మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని KVSR కళాశాల ప్రిన్సిపల్ సునీత అన్నారు. యాంటీ డ్రగ్స్ పై విద్యార్థులకు, తల్లిదండ్రులకు కళాశాల యాజమాన్యం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కాలేజీలో ఎవరైనా ర్యాగింగ్ లో భాగమైతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
Good morning, and I am Dr. Ramana, here professor and HOD and coordinator for Anti-Ragging Committee. So as a part of Anti-Ragging Committee, today I have conducted an awareness program on anti-ragging and drug abuse. So the UGC norms prakaram we have constituted one anti-ragging committee, anti-ragging squad also. Every year మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తాం. As a part of that ఇప్పుడు కూడా మేము చేసాం. సో దీనికి ఈగల్ టీం వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. సో వాళ్ళు డ్రగ్ అబ్యూస్ మీద చాలా ఎలాబొరేటివ్గా మన సిఐ గారు, రాంబాబు గారు, సో వీరాంజనేయులు గారు వీళ్ళందరూ యాక్టివ్గా చేసి సో స్టూడెంట్స్లో అవేర్నెస్ క్రియేట్ చేశారు. డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల ఏంటి డ్రాబ్యాక్స్ ఏంటి, how they will suffer. So అదే యాంటీ ర్యాగింగ్ కేసులో ఇన్వాల్వ్ అయితే how the consequences will be అనేది కూడా చాలా బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మేము కూడా చెప్తున్నాం, స్టూడెంట్స్ని ర్యాగింగ్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, డ్రగ్ అబ్యూస్లో ఎడిక్ట్ అవ్వద్దు అని కూడా మేము చాలా చెప్తున్నాం. సో మా స్టూడెంట్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. So thank you so much.
ఈరోజు సిద్ధార్థ ఫార్మసీ కాలేజ్ విజయవాడలో విద్యార్థులు, ఫార్మసీ స్టూడెంట్స్, ఫ్రెషర్స్ వచ్చారు. వాళ్ళు గాంజాయి కానీ డ్రగ్స్ కానీ జోలిని వెళ్లకుండా ఉండటం కోసం వాళ్ళ అవగాహన కార్యక్రమం మా IGP Shri Ake Ravikrishna IPS eagle chief వారి ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాము. అదేవిధంగా విద్యార్థులు ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా ఈ డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలనే ఉద్దేశంతో డ్రగ్స్ అబ్యూజ్ కార్యక్రమాన్ని కండక్ట్ నిర్వహిస్తున్నాము. విద్యార్థులు ఎవరు కూడా డ్రగ్స్ జోలికి వెళ్ళకూడదని, డ్రగ్స్ బారిన పడకూడదని, ఓన్లీ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ మధ్యకాలంలో విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ ఫార్మసీ విద్యార్థులు కానీ చాలామంది డ్రగ్స్ బారిన పడుతున్నారు. అలాంటి ఏదైనా ఉంటే కనుక మా ఈగల్ కాల్ సెంటర్ 1972 1970కు కాల్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఓకే, సిద్ధార్థ ఫార్మసీ కళాశాలలో నేను ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తున్నానండి. మేము ఎవ్రీ ఇయర్ కొత్తగా జాయిన్ అయిన స్టూడెంట్స్ కోసం మేము anti ragging, drug abuse and cyber bullying మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తాము. దీనివల్ల మా పిల్లలందరూ ర్యాగింగ్ బారిన కానీ, డ్రగ్స్ బారిన కానీ పడకుండా ఉండటానికి ఇట్లాంటి ప్రోగ్రాము ఎంతో యూజ్ఫుల్గా ఉంటుంది వారికి. సో మేము నాణ్యమైన విద్యతో పాటు curricular, co curricular, extra curricular activities మీద కూడా మా పిల్లలందరినీ మంచిగా ట్రైన్ అప్ చేస్తాము. సో మాది ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ 1 ఫార్మసీ కాలేజీగా 30 సంవత్సరాలుగా ఉన్నత విద్యా ప్రమాణాలతో ముందుకు సాగుతుంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన వైకే ఛానల్కి ధన్యవాదాలు.
నా పేరు వీరాంజనేయులు, ఎన్టీఆర్ డిస్టిక్ ఈగల్ సెల్ ఎస్ఐని. మీ ఛానల్ ద్వారా జనాలకు అప్పీల్ చేసేది ఏమంటే, సమాజంలో ఉన్నటువంటి డ్రగ్స్ సమాచారం ఎక్కడున్నా కూడా 1972 కాల్ చేస్తే డ్రగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ నిర్మించడంలో మా వంతు కృషి చేస్తాము. దయచేసి మీరు ప్రజలందరికీ ఈ 1972 అందించే విధంగా చేయండి. Thank you, thank you.
నా పేరు రేణుక. నేను KVSR Siddhartha College of pharmaceutical సైన్సెస్లో fourth year చదువుతున్నాను. ఇవాళ మాకు drug abuse and anti ragging గురించి సెమినార్ జరిగింది. చాలామంది పార్టిసిపేట్ చేశారు. అండ్ మాకు వచ్చిన చీఫ్ గెస్ట్ అందరూ కూడా డ్రగ్ అబ్యూస్ అంటే ఏంటి, డ్రగ్ అబ్యూస్ ఏ ఏ సబ్స్టెన్సెస్తో జరుగుతుంది, ఎలా మనం మేనేజ్ చేయాలి అండ్ ఎవరికి రిపోర్ట్ చేయాలి అండ్ ఎవరైనా ర్యాగింగ్ చేసినప్పుడు మనం ఏం చేయాలి అని అన్నిటి గురించి అవగాహన కల్పించారు. మా ప్రిన్సిపల్ మ్యామ్ మా అందరి స్టూడెంట్స్ని గైడ్ చేశారు, ఎలా అన్నీ పర్ఫామ్ చేయాలి అని. ఇంకా మేము ఎక్కడెక్కడ రిపోర్ట్ చేస్తే ఎవరెవరికి మేము కంప్లైంట్ చేయొచ్చు అండ్ కంప్లైంట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫార్వర్డ్ స్టెప్స్ ఏంటి అన్నది మేము ఎక్కువ అవేర్నెస్ తెచ్చుకున్నాం. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా అందరికీ కండక్ట్ చేస్తూ ఉంటే అందరికీ అవేర్నెస్ పెరుగుతూ ఉంటుంది.
శ్రీ, నేను ఫోర్త్ బీ ఫామ్ చదువుతున్నాను. సో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ వల్ల మా అందరికీ డ్రగ్ అబ్యూస్ అంటే ఏంటి and awareness, ragging and all వాటి గురించి మాకు అవేర్నెస్ అనేది చెప్పారు. ఇంటరాక్షన్ అండ్ ర్యాగింగ్ గురించి డిఫరెన్స్ ఏంటో చెప్పారు. ఏదైనా ప్రాబ్లమ్ వస్తే వాళ్ళు ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కి కాల్ చేయమని చెప్పారు. సో ముందు మెయిన్గా పోలీస్కి కంప్లైంట్ చేస్తాం మేము. టీచర్స్కి చెప్తాము, ఎల్డర్ పీపుల్కి, పేరెంట్స్కి వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాము.
అందరికీ నమస్కారం. నా పేరు చరిష్మా. నేను ఫోర్త్ బీ ఫామ్ చదువుతున్నాను KVSR Siddhartha College of pharmaceutical సైన్సెస్లో. So ఇవాళ మా కాలేజ్లో anti ragging and drug abuse మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగింది. ఎవ్రీ ఇయర్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. సో that కాలేజ్లోకి కొత్తగా జాయిన్ అయిన ఫ్రెషర్స్ అనే వాళ్ళకి ఎటువంటి భయం ఉండకుండా, కాలేజ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్పి వాళ్ళకి ఒక హామీ ఇవ్వడానికి. So our college is and ragging free college అనమాట, and there is no drug abuse going on in our college. So we're very happy to conduct this programs in our colleges. Thank you.
G Khyati. ఈరోజు మాకు యాంటీ ర్యాగింగ్ గురించి ఇంకా డ్రగ్ అబ్యూస్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము చాలా ఇన్స్పైర్ అయ్యాం దాని మీద. So thank you for coming and giving this speech for us. First నేను డ్రగ్ అబ్యూస్ వాళ్ళకి చెప్తాను, ఇలా మా ఫ్రెండ్స్ వాళ్ళు దీని మీద అయ్యారని చెప్పి. పోలీసెస్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తాను. Thank you.
నా పేరు తన్మయ్. మాకు డ్రగ్స్ అబ్యూస్ దాని గురించి బాగా చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. డ్రగ్స్ యూస్ చేయకూడదు, దానికి దూరంగా ఉండాలి. ఇంకా ర్యాగింగ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఒకవేళ ర్యాగింగ్, డ్రగ్స్ ఏమైనా కేసెస్ వస్తే ఫస్ట్ ఎవరికి కంప్లైంట్ ఇస్తావు?
యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్కి కంప్లైంట్ ఇస్తాము. ఇంకా డ్రగ్ అబ్యూస్ స్క్వాడ్స్కి కంప్లైంట్ చేస్తాము.